మాధురి గారు, నాకు చాలా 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 డౌట్స్ ఉన్నాయి.
యాహ్! అడగండి.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా మంది అమ్మాయిలు ఒక బ్యూటీ ప్రోడక్ట్ తీసుకోవాలంటే ఆహ్, అమెజాన్‌లో కానివ్వండి, లేకపోతే మింత్రాలో కానివ్వండి, యూట్యూబ్‌లో చూసి కానివ్వండి, గూగుల్‌లో చూసే తీసుకుంటున్నారు.
హ్మ్. యాహ్!
అసలు ఒక అమ్మాయికి ఒక మంచి ఆహ్, ఆహ్, ఫేస్‌కు సంబంధించి ఏమైనా క్రీమ్స్ యూజ్ చేయాలి అనంటే ఆహ్, ఎక్కడ తీసుకుంటే బావుంటది? ఎవరిని స ఎవరి దగ్గరికెళ్ళాలి? ఆహ్, ఏంటి అసలు ఆ విషయాలు చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు క్రీమ్స్ అంటున్నారు గదా! ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు మీకున్న కన్సర్న్ ఏంటి? ఆహ్, సో మీరు వాడాల్సిన యాసిడ్ ఏంటి? దాన్ని బట్టి మీరు మీ కన్సర్న్‌ని బట్టి ఏదైనా క్రీమ్స్ తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఏంటంటే డ్రై స్కిన్ కండిషన్స్ వాళ్ళకి ఒక క్రీమ్ ఉంటది.
అవును.
ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఒక క్రీమ్ ఉంటది. సో ఇప్పుడు ఆయిలీ స్కిన్ వాళ్ళు డ్రై స్కిన్ కండిషన్‌కి సంబంధించిన మాయిశ్చరైజర్ అప్లై చేస్తే అది కూడా రాంగ్ వెళ్ళిపోతది. And the same vice versa అన్నమాట. ఇప్పుడు డ్రై ఉన్న వాళ్ళు డ్రై వాడాలి. ఆయిలీగా ఉన్న వాళ్ళు ఆయిలీ. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు చాలా వచ్చేస్తున్నాయండి. యూట్యూబ్‌లో కూడా చాలా మంది చేసేస్తున్నారు.
అవును.
కాపోతే అవి వాళ్ళకేం వ ఆహ్, పడుతున్నాయి, వాళ్ళు అవే చూపిస్తున్నారు. అరే! ఆ అమ్మాయి స్కిన్ బావుంది. నేను కూడా అదే వాడితే బావుంటానేమో అనేదైతే అది రాంగ్. సో ఏంటంటే అలా కాకుండా మీరెవరైనా ఆహ్, స్కిన్ కేర్ స్పెషలిస్ట్ దగ్గరికెళ్ళి అప్రోచ్ అవుతే then she can suggest you.
Okay. నాకు ఒక డౌట్ అండి. ఆ! ఈ కాస్మెటాలజిస్ట్‌కి, డెర్మటాలజిస్ట్‌కి తేడా ఏంటి?
ఏంటంటే మేము అలర్జీస్ ట్రీట్ చేయము. లైక్ నీడిల్స్ యూజ్ చేయము. So ఏంటంటే మాది ఒక లిమిట్ వరకు ఉంటది.
okay.
ఒక స్టేజ్ వరకు ఉంటది. అంటే we do
అంటే మీరు ఏ ఏ పేషెంట్స్‌కి చూడొచ్చు?
అంటే మాదంతా బ్యూటీ వరల్డ్ అన్నమాట.
Okay.
Cosmetology is a beauty world. So pimples, pigmentation, hair loss treatments ఇలాంటివి మేము చేయగలుగుతాం. అంటే ఇప్పుడు ఆహ్, హెయిర్ లాస్ అనంగానే మళ్ళీ ఆహ్, వేరే పాపులర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ కాకుండా మనది హెయిర్ ఇన్‌ఫ్యూజన్ ఉంటది.
ఓకే.
పీఆర్‌పీలు, జీఎఫ్‌సీలు ఇలాంటివంతా ఉండదు. సో ఏంటంటే ఇంజెక్షన్స్ ఇవ్వడం, అలర్జీస్ చూడడం, డిసీజెస్ ట్రీట్ చేయడం, లేదంటే చిన్న పిల్లలకి చూడడం ఇలాంటివన్నీ మేము చేయమన్నమాట. Just simple and plain like pigmentation, pimples, melasma వచ్చిన వాళ్ళు అట్లా అలాంటివి అయితే we can treat. And semi permanent makeup ఉంది. ఐబ్రోస్, లిప్స్ అలా ఆహ్, హైడ్రా ఫేషియల్ చేస్తాము. లైక్ సో అలాంటివి.
ఈ మధ్య కాలంలో హైడ్రా ఫేషియల్ గురించి చాలా వింటున్నామండి. చాలా ప్రమోషన్స్ చేస్తున్నారు వాటి మీద. ఆహ్, అంటే ఏంటి అసలు ఈ హైడ్రా ఫేషియల్ అంటే ఏంటి? ఎలాంటి ఫేస్ వాళ్ళు యూజ్ చేయాలి? ఎలాంటి ఫేస్ వాళ్ళు యూజ్ చేయకూడదు?
హ్మ్.
అసలు దాని యూజెస్ ఏంటి?
So hydrafacial is a treatment. So ఏంటంటే ఏదైనా కూడా సిక్స్ టు ఎయిట్ సెషన్స్ తీసుకోవాలి.
Okay.
సో that hydra facial అనేసరికి అది హైడ్రేషన్. సో హైడ్రేట్ చేస్తది అండ్ బ్రౌన్ స్పాట్స్ ఎవరికైనా ఉన్నా రిమూవ్ చేస్తది, పింపుల్స్ రిమూవ్ చేస్తది, పిగ్మెంటేషన్ పోద్ది, అప్పుడే వస్తున్న ముడతలు అంటే ఫైన్ లైన్స్ అది తీసేస్తది, రింకిల్స్ తీసేస్తది. Anti aging treatment actually hydrafacial. So ఏంటంటే ఏదైనా సిక్స్ టు ఎయిట్ సెషన్స్ తీసుకుంటే స్కిన్ టెక్స్చరే మారిపోద్ది, చాలా బాగుంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ చాలా మంది ప- ఈ పర్మనెంట్ మేకప్ అని, పర్మనెంట్ లిప్స్టిక్స్ అని, పర్మనెంట్ ఐబ్రోస్ అని, సో ఇలా రకరకాలుగా అసలు వస్తా ఉన్నాయి. అసలు వీటిని నమ్మొచ్చా? ఇవి ఎంతవరకు పర్మనెంట్ గా ఉండొచ్చు, ఎంతవరకు ఉండకపోవచ్చు?
సో నమ్మొచ్చా నమ్మకపోవచ్చా ఏం లేదు దీంట్లో. సో ఏంటంటే ఇప్పుడు పర్మనెంట్ మేకప్ అని అంటే ఒక పిగ్మెంట్ ఉంటుంది, ఆ పిగ్మెంట్ తో మనం చేస్తాము.
ఓకే
సో ఏంటంటే అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మనం యూస్ చేసే యాసిడ్స్ ఉంటాయి, ఇప్పుడు ఫేస్ వాష్ లో కొన్ని రకాల యాసిడ్స్ ఉండొచ్చు, మనం యూస్ చేసే మాయిశ్చరైజర్ లో ఉండొచ్చు.
ఓకే
సో అలాంటి యాసిడ్స్ వల్ల ఇప్పుడు మీరైతే అవాయిడ్ చేయలేరు కదా. ఇప్పుడు అమ్మో నేనేదో మేకప్ పర్మనెంట్ మేకప్ చేంజ్ చేసుకున్నా, ఐబ్రోస్ చేయించుకున్నా, లిప్స్ చేయించుకున్నా, అక్కడ మాత్రం వాష్ చేయకుండా అయితే ఉంచలేరు, మీరు చేస్తారు.
ఓకే
సో అట్లాంటప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ అంటే one and half year guarantee ఇవ్వగలుగుతాము. కానీ టూ ఇయర్స్ అయితే మేము చెప్పేదే. ఓన్లీ సెటాఫిల్ వాడడం అలాంటి చిన్న చిన్న అంటే మైల్డ్ క్లెన్జర్స్ వాడడం వల్ల కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ టూ ఇయర్స్ తర్వాత కూడా మీరు వచ్చి రీటచ్ అప్ చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్ గానే ఉంటుంది. మరీ పోతుంది అంటే పోతుంది అని కాదు, ఇప్పుడు నేను చేయించుకున్నా, it's been three years, so ఇంకా పోలేదు నాకు.
okay.
అది ఖచ్చితంగా పోతుంది మళ్ళీ నార్మల్ స్కిన్ అవుతుంది అనేది అది ఇంపాసిబుల్.
అంటే ఈ treatment ఎవరి దగ్గర, ఎలాంటి వాళ్ళ దగ్గర చేయించుకుంటే బాగుంటుంది అంటున్నారు?
Certified, very well trained. కొంతమంది ఏంటంటే ఇప్పుడు టాటూలు వేసే వాళ్ళు కూడా ఐబ్రోస్ చేసేస్తున్నారు సేమ్ పిగ్మెంట్ తోని. సేమ్ పిగ్మెంట్ తో ఎలా చేస్తారు? ఇప్పుడు నేను టాటూ వేయించుకున్నా, అది బ్లాక్ గా లేదు గ్రీన్ గా అయిపోయింది, అలా ఉంటది.
ఓకే.
సో ఏంటంటే టాటూ ఆర్టిస్ట్ ఏం చేస్తారో వాళ్ళు అదే పని చేయాలి, ఎవరు ఏం పని చేస్తే వాళ్ళు అదే చేస్తే బెటర్.
అవును.
ఏంటంటే వాళ్ళు అసలు సర్టిఫైడే కాదా, వాళ్ళు ప్రాపర్ గా హైజీనిక్ గా యూస్ చేస్తున్నారా లేదా. మేమైతే క్లయింట్స్ కి నీడిల్స్ కూడా వాళ్ళ ముందే ఓపెన్ చేసి ఫ్రెష్, ఇది ఎక్స్పైరీ డేట్ అండి, ఇది మేము వాడుతున్న పిగ్మెంట్ అని చెప్పి. నేను అందులో నా ఇంక్స్ అన్ని నేను బ్యాంకాక్ నుంచే తెచ్చుకుంటా. I'm trained at Thailand అనమాట. సో నేను పిగ్మెంట్స్ అక్కడ నుంచే, because I'm used to those products and those machines. So అందుకే we call it like international standards ఉన్న క్లినిక్ అని చెప్పి. ఎందుకంటే I like నేను కూడా ఫిలిప్పీన్స్ లో, థైలాండ్ లో అలాగే నేర్చుకున్నా ఇవన్నీ బ్యూటీ ట్రీట్మెంట్స్ అన్ని. సో నాకు.
ఓకే. మీ